ఏమయ్యా ఎప్పుడు పనికిమాలిన క్వశ్చన్లు అడుగుతావు?
సార్ నా తెలియక అడుగుతున్నాను సార్, మన దేశంలో టెర్రరిస్టులు ఎక్కువైపోతున్నారు, దాని పరిష్కారం ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
అమ్మే బారువాడు బానే ఉన్నాడు, కొని తాగేవాడు బానే ఉన్నాడు, మనకెందుకయ్యా ఈ గొడవలన్నీ?
సార్ ఏంటి సార్ మీరు దాంతో పోలుస్తారు? ప్రతి సిటిజన్స్కి యుద్ధం చేసే బాధ్యత ఉందంటారా లేదంటారా?
అది సరేనయ్యా, నువ్వు మన హెడ్ కానిస్టేబుల్ మూర్తి తాగి కొట్టుకున్నారట, దాని సంగతేంటి?
అదేమీ లేదు సార్, మా పార్టీ ఒకరిని డీల్ చేయమని అక్కడ పంపించాను. వాడు నాకు తెలియకుండా 20,000 నొక్కేశాడు సార్. డీల్ సెట్ చేసిన దాంట్లో 10,000 నాకు ఇవ్వాలి కదా సార్. ఇవ్వక వాడు నా మీద తిరగబడితే ఒళ్ళు మండి ముఖం మీద ఒకటి ఇచ్చాను సార్.
నీ మొహానికి ప్రభుత్వ ఉద్యోగం కావాల్సి వచ్చింది.
నువ్వు పెద్ద పద్ధతిలో మాట్లాడితే వేట్రా?
ఆల్రెడీ నువ్వు రెండిళ్ళు కట్టావు కదా, అది నువ్వు కష్టపడిన సొమ్మా ఏంటి?
అదే సార్ నాకు కూడా డౌట్, ఇంత చిన్న పోస్టులో ఉండి నేనే 2 ఇళ్ళు కట్టుకుంటే నాకంటే పెద్ద పోస్టులో ఉన్న వాళ్ళు మీరు ఎన్ని ఇల్లు కట్టుకుంటారా అని. ఓ 10 ఇల్లు ఉంటాయండి.
ఏ గుడికెళ్ళిందిరా?
అది గుడికి పోలేదు, ఎవరితోనో తిరుగుతోంది. నువ్వు కూడా నాకు అబద్ధాలు చెప్తున్నావా?
అయ్యో అనవసరంగా చెప్పానే.
అదెవరితోనో తిరుగుతుంటే చెప్పడానికి నోరేమైంది? అమ్మా కూతుళ్ళిద్దరూ నాటకాలాడుతున్నారా? ఆ?
అది తప్పు చేస్తున్నా నువ్వు అడిగే దానిలో అర్థమున్నా నన్ను కాదు, ఊర్లో నలుగురిని పిలిచి న్యాయం అడుగు.
నాకా హక్కుంది. నీకు పెళ్లి చేశాను, అది పుట్టాక దానికి చెవులు కుట్టించాను, పెద్ద మనిషి అయితే ఫంక్షన్ చేశాను. ఇవన్నీ చేసిన నాకు దానిమీద హక్కు లేదా? నేను పెంచిన చెట్టు పండు తినటానికి చెట్టు పర్మిషన్ అక్కర్లేదు.
అది చెట్టయితే పర్వాలేదు, మనసుకు సంబంధించింది. నీ వయసెక్కడా, దాని వయసెక్కడా?
కాపురం చేసి ఇద్దరు పిల్లల్ని కంటానికి వయసుతో సంబంధం లేదు. అదిగో వచ్చేసింది. ఏయ్, ఎక్కడి నుంచి వస్తున్నావే?
ఏంట్రా ఇది?
ఎవరితో తిరుగుతున్నావు చెప్పు?
మాట్లాడుతున్నా కదా, పిల్లని బతకనివ్వరా?
ఎక్కడ తిరిగి వచ్చావు?